సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గత నెలలో మాజీ corporator Zaheer, municipal corporation cooption member Zameer ఆధ్వర్యంలో ప్రారంభమైన నారాయణ ప్రీమియర్ లీగ్ జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు వైభవోపేతంగా ముగిశాయి. స్థానిక వెంకటేశ్వరపురంలోని ఈద్గా మైదానంలో ఈ క్రికెట్ లీగ్ పోటీల్లో జిల్లా నలుమూలల నుంచి 32 జట్లు పాల్గొన్నాయి. కాగా ఫైనల్స్ లో పెన్నా జట్టు విజయం సాధించి ప్రథమ స్థానం కైవసం చేసుకుంటే పల్లెపాడు జట్టు ద్వితీయ స్థానంలో నిలిచారు. ఈ క్రికెట్ పోటీల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర Waqf Board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, పురపాలక శాఖ మంత్రి నారాయణ కుమార్తె డాక్టర్ సింధూరా పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ నారాయణ ప్రీమియర్ లీగ్ నాలుగో సంవత్సరం ఏర్పాటు చేశారన్నారు. గతంలో తమ ప్రభుత్వం లేకున్నా 4 సంవత్సరాల నుంచి టోర్నమెంట్ నిర్వహిస్తున్నారని, యువతలు క్రీడల వైపు మళ్లించడం రాజకీయ నాయకుల బాధ్యతలని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో 54వ డివిజన్ అధ్యక్షుడు సాహిద్, 54వ డివిజన్ నాయకులు ఖాదర్ బాషా, సాజిద్ బాబు, మంజు, వాసు, ముస్తాక్, జంసీద్, అజీం, సమీం, మహేష్, జలీల్, రమేష్, పి జలీల్, ఖలీల్, గోరా, సఫీ, తిరుపతి, రఫీ, శ్రీను, ఈశ్వర్, అబ్బాస్, శివ, గణేష్ మరియు 54వ డివిజన్ మహిళా నాయకులు భారతి, రమాదేవి, పద్మ, సుగుణ, మస్తాన్, బి ఆర్గనైజర్స్ వాసు, మౌలి, అనిల్, అబ్బాస్, ఎంపైర్లుగా వినయ్, కిల్, రాజేష్ తదితర ప్రథమ పాత్ర పోషించారు.
అందరూ దయచేసి గ్రౌండ్ లోపలికి స్వాగతం, సుస్వాగతం.
అటు పోతుందండి.
బాబు వచ్చే ముందుకు నా టీం ఉన్నారు ఇంకా.
ఏ తమ్ముడు. ముందుంది చాలు.
అదేవిధంగా అజీజ్ అన్న గారు batting, good batting league match. Okay, మంచి డిఫెన్స్.
హలో, యాడ్రే? సరే, అది వేస్తున్నాను నేను.
అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి.
Best batsmen Narayana premier league season 4 2000 రూపాయల బహుమతి. బెస్ట్ బౌలర్ గా చందు అన్ని అతనే గెలిచాడు మేడం. రషీద్ గారు చెప్పారు.
ఆయన రమ్మని సైడ్కి అన్నా అన్నా.
5,000 నగదు కూడా ప్రదానం యొక్క రన్నర్ టీమ్.
4 సంవత్సరాల నుంచి ఇది చేస్తూ వస్తున్నారు. ఇక్కడ యంగ్స్టర్స్ అందరినీ స్పోర్ట్స్ వైపు మళ్లించడం కానీ ఒక బాధ్యత ప్రజాప్రతినిధులది. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతిదీ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి చాలా మార్గాలు వచ్చేసాయి. ఈ టాలెంట్ ఈరోజు సోషల్ మీడియాలో దాంట్లో పోతే వీళ్ళకి ఫ్యాన్స్ తయారైపోతారు. టెండూల్కర్కి మాత్రమే కాదు, ఇక్కడ ఉండే వాళ్ళ పిల్లలకు కానీ వీళ్ళు ఆడే ఆటని దీన్ని టెలికాస్ట్ చేస్తే దీన్ని చూసి ఇంత మంచి ప్లేయర్స్ మన దగ్గర ఉన్నారా అని వాళ్ళని కానీ ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. అవకాశాలు ఉన్నాయి, అయితే నైపుణ్యం కావాలి. గత సంవత్సరం ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ప్లేయర్సు, స్థానిక జహీర్ వాళ్ళందరూ కానీ ఇక్కడ ఒక స్టేడియంగా కడితే బాగుంటుంది అంటే, ఈ స్థలం స్టేడియం అంత కాదు, అయితే ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్గా ఏమైతే ఈ స్థలంలో ఆడగలుగుతామో అవి కట్టిమని గత సంవత్సరం అడిగారు. అప్పుడు మా ప్రభుత్వం లేదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మంత్రి నారాయణ గారు ఈరోజు రాలేదు. ఇప్పుడు ఇక్కడ జనం ఎక్కువ వచ్చేసారు. ఈ పిల్లల కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం కానీ ఒక అవసరం ఉంది. ఇటు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కావచ్చు, నుడా నుంచి కావచ్చు, ఇంకా స్పోర్ట్స్ అథారిటీ నుంచి కానీ మాట్లాడి నారాయణ సార్ గారితో మాట్లాడి దీనికి చేయాల్సిన ఏర్పాటు తప్పకుండా చేస్తామని కానీ తెలియచేస్తున్నాం.
నమస్కారం అండి.
ఈరోజు 53 అండ్ 54 వార్డులో నారాయణస్ ప్రీమియర్ లీగ్ 4th season అన్నది జహీర్ గారు అండ్ టీమ్ 4th time conduct చేశారు. దీనిలో ఇందట అజీజ్ గారు చెప్పినట్టు 32 టీమ్స్ డిస్ట్రిక్ట్ వైడ్ పాల్గొన్నాయి. అండ్ ఇది ప్రతి ఇయర్ ఈ 4 సంవత్సరాల నుంచి వెదర్ టీడీపీ పవర్లో ఉన్నా లేకపోయినా ఇది పొలిటికల్గా కాకుండా యంగ్స్టర్స్ని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాలి. ఎప్పుడైతే ఫిజికల్ హెల్త్ దాంతోపాటు మెంటల్ హెల్త్ మనం ఎంకరేజ్ చేస్తామో యూత్ అన్న వాళ్ళు తప్పుదారులు పట్టకుండా కరెక్ట్గా డిసిప్లిన్డ్గా ఉంటారు. అలాగే ఎంజాయ్ చేస్తూ వాళ్ళ యొక్క కెరియర్స్ని, అది ఏ కెరియర్ అయినా చూస్ చేసుకున్నా కూడా ఆ కెరియర్లో ఫ్లరిష్ అవ్వడానికి వాళ్ళకు ఒక స్పోర్టివ్ స్పిరిట్ కానివ్వండి, లేకపోతే టీమ్ స్పిరిట్ కానివ్వండి, లేకపోతే స్ట్రాటజైజింగ్ స్పిరిట్ అవ్వనివ్వండి, లేకపోతే ఓటమిని కానీ గెలుపుని కానీ ఎలా కరెక్ట్గా తీసుకోవాలి, దాని నుంచి ఎలా బయటకు రావాలి, ఇంకా బెటర్ హైట్స్కి ఎలా వెళ్ళాలన్నది, ఇలాంటి క్వాలిటీస్ అన్నీ ఎంబైబ్ అయ్యేటట్టు స్పోర్ట్స్ అనేవి చేస్తాయి. కాబట్టి అది యంగ్స్టర్స్లో, యూత్లో ఎంబైబ్ చేయాలని నారాయణ గారు ఇచ్చిన ఒక డైరెక్షన్లో జహీర్ గారు ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేయడము. లాస్ట్
మన మంత్రి గారు నారాయణ గారి పేరు మీద ఇక్కడ క్రికెట్ పోటీ నిర్వహించడం చాలా ఆనందం. జహీర్ గారు మాకు మొత్తం క్రమం తప్పకుండా దాదాపు జిల్లా లెవెల్లో 32 టీములతో అతను ఆడించడం, అది ఒక యువత యువకుల్లో ఒక ప్రోత్సాహం. ఎందుకంటే ఒక యువత పెడద్రోవన పోకుండా ఒక గేమ్స్ పట్ల ఆకర్షిస్తుంది. క్రికెట్ గేమ్స్కే ఆకర్షణ కాండి, బెట్టింగ్లకు వద్దండి, బెట్టింగ్లకైతే వద్దు, కానీ కేవలం క్రికెట్ గేమ్స్. అట్లాగే జహీర్ గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ మిత్ర బృందాన్ని కూడా నేను అభినందిస్తున్నా. నాకు ఈ వార్డుకి రావాలంటే నాకు టౌన్లో కొన్ని ఇష్టమైన వార్డులు ఉన్నాయి, అంటే అన్నీ చెప్పని పేర్లు, కానీ ఇక్కడికి రావాలంటే మాత్రం చాలా ఇష్టం నాకు. ఎందుకంటే నాకు వీళ్ళది ఎక్కువ అనుబంధం ఉంది, వరదల్లో కానివ్వండి, ఇబ్బందుల్లో కానివ్వండి. నాకు జహీర్ 10 సంవత్సరాల నుంచి ఒక మంచి మిత్రుడు. తన ఆస్తులు పోగొట్టుకున్నాడే కానీ తను ఎప్పుడు వేరే ఆస్తులకు వెళ్ళలేదు. తను ఇబ్బంది పడ్డాడే కానీ ఇంకోరిని ఇబ్బంది పెట్టలేదు. ఏనాడు 10 సంవత్సరాల్లో ఇక్కడ కొట్లాట జరిగిందన్నా అని నాకు చెప్పిన సందర్భం లేదు. ఎంఆర్ఐ ఆఫీసులో ఆ పని చెప్పు, మళ్ళీ పోలీస్ స్టేషన్లో మన వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు ఈ పని చెప్పు, అదే రకంగా కలెక్టర్తో మాట్లాడాలి ఈ చెప్పాడే తప్ప ఇక్కడ కొట్లాట జరిగింది చేయమని చెప్పలేదు. కొట్లాటలో మంచి పని కాదు ఎవరికి కూడా. ఈరోజు నారాయణ గారు అదే చెప్తున్నాడు, ఎవరం కూడా కక్షాదింపులకు వద్దు, అందరం కలిసిమెలిసి ఉందాం, ఎవరెన్ని చేసినా ఇద్దరు లోపలేమని చెప్తానని చెప్తున్నాడు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.